హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను ఎంతో అద్భుతంగా ఉండే బనానాతో ఫ్రై చూపిస్తున్నానండి. అచ్చం ఫిష్ ఫ్రై లానే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతాయి. మనకి నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇదైతే చాలా బెటర్ అండి. అచ్చం చేపల కూర, చేపల ఫ్రై తిన్నట్టే ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా ఇలా బనానా తీసుకోనండి. మెత్తవి కాకుండా కొంచెం గట్టిగా ఉండేవి తీసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తొక్క తీసుకోవాలి, లైట్ లైట్గా. ఇలా తీసేసుకొని మనం పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనం ఫిష్ కట్ చేసినట్టుగా ఉంటాయి, ఫిష్ పీసెస్ ఉన్నట్టు ఉంటాయి. ఇలా కట్ చేసుకోవాలి. మరి లావుగా కాకుండా మరి సన్నగా కాకుండా ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఒక బౌల్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మనం కట్ చేసుకున్న ముక్కలు అందులో వేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అందులో నానితే బాగుంటాయి, నల్ల పడకుండా ఉంటాయండి ముక్కలు. ఇంకా కావాలంటే మనం బియ్యం కడిగిన నీళ్ళలో వేసుకుంటూ కూడా నల్లబడకుండా ఉంటాయి ముక్కలు. నేను ఇంకొకటి కూడా కట్ చేశాను బనానా. మనం కట్ చేసుకున్న వెంటనే వాటర్లో వేసుకుంటే నల్లబడకుండా ఉంటాయండి. ఇవి ఇందులో వేసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. మనం ఫస్టే అందులో వేయకపోతే మొత్తం ఒకదానికి ఒకటి అతుకుపోతూ ఉంటాయి, అసలు రావు. ఇలా అన్నీ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయ్యేదాకా వాటిని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కోటింగ్ కోసం ఒక ప్లేట్ తీసుకొని అందులో వాటికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇవన్నీ వేసుకున్న తర్వాత బైండింగ్ కోసం రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. వాటర్ వేయకున్నా మనకి అవి తడిగానే ఉంటాయి కాబట్టి సరిపోతుంది. ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇదంతా మంచిగా చేతితోటి కలుపుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ఇది మొత్తం ఇలా అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంతే. అందులో వాటర్ ఇట్లా వేస్తే మనకి మంచిగా ఉండదు. ఇలాగే వేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది, మంచిగా బైండింగ్ అవుతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా అయితే సరిపోతుంది. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి ఒకసారి. తర్వాత మనకి ఇది ఫ్రై చేయడానికి డీప్ ఫ్రై కూడా అవసరం లేదండి. సింపుల్గా షాలో ఫ్రై చేసుకోవచ్చు. మనం ఫ్రీ ఫిష్ ఫ్రై ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు.
కొంచెం అంటే కొంచెం ఆయిల్ పడుతుంది, చాలా తక్కువ అంటే తక్కువ ఆయిల్. మనం ఇంత టేస్టీ ఫుడ్ తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. కమెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉందో. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్. నేను ఫుల్గా కూడా వేయలేదు, కొంచెమే వేసాను. తర్వాత స్టవ్ పెంక హీట్ అయిన తర్వాత అందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. చూసారా, ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. అతుక్కోవద్దు, ఒకదాని మీద ఒకటి అసలు వేయద్దు. ఇలా వేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగానే కుక్ అవుతాయి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి కాబట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇల్లు అంతా ఫిష్ ఫ్రై చేసినట్టే వస్తుంది స్మెల్. ఎంత అంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకో వైపు కూడా తిప్పేసుకోవాలండి. ఇంకో వైపు కూడా ఇలా తిప్పేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూసారా, ఇలా మంచి రంగు వస్తేనే బాగుంటాయి. లేకపోతే బనానా, పచ్చి బనానా కాబట్టి వాసన వస్తుంది పచ్చి పచ్చిగా. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత మనకి ఒక ప్లేట్లో తీసేసుకుంటే అయిపోతుంది. చూసారా, ఎక్కువ ఆయిల్ కూడా పట్టలేదు, కేవలం వన్ టేబుల్ స్పూన్ ఆయిలే మాత్రమే పట్టింది. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్తో ఇంత మంచి రెసిపీ మనం ఎంజాయ్ చేయొచ్చండి. మనకి మళ్ళీ కావాలంటే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, మళ్ళీ ఇంకోసారి చేసుకుంటే అయిపోతుంది. నేను ఇంకొకసారి కూడా చేశాను. మనకి తర్వాత ఇంకెన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. ఇవి పప్పుచారు అంచులోకైనా పప్పులోకైనా చాలా అంచుకు బాగుంటాయండి. చూసారా, అలా చేసుకొని ఇలా నిమ్మకాయ ఆనియన్తో తింటే చాలా బాగుంటాయి. ఇలా పిల్లలకి చేసిస్తే వన్ మినిట్లో అయిపోగొట్టారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎన్నిసార్లు చెప్తున్నానని అనుకోకుండా. చూసారా, చూడ్డానికి తప్ప ఫిష్ కరెక్ట్ ఫిష్ ఫ్రై లానే ఉంది కదా, ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి friends. Thanks for watching. Bye bye.